హాయ్ అండి, welcome to మా తులసి పూజ హోమ్ వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ ఏంటంటే ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కర్రీ. ఒక్కసారి ఈ మెథడ్లో గుత్తి వంకాయ కర్రీని చేసుకొని చూడండి, ఆ రోజు ఒక ముద్ద ఎక్కువగానే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుందండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే మసాలాను ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక 3/4 కప్పు వరకు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, ఒక అరకప్పు వరకు దోరగా వేయించుకున్న పల్లీలు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, గుప్పడి వరకు కొత్తిమీరను వేసుకోండి. తర్వాత 1 ఇంచు సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, ఒక 2 సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కల్ని వేసుకోండి. 2 టీ స్పూన్ల వరకు కారం వేసుకోండి. కారం అనేది మీ ఇష్టం అండి, మీరు తినే కారాన్ని బట్టైనా కారం వేసుకోండి. 1 టీ స్పూన్ ధనియా పొడి, కొద్దిగా చింతపండు, రుచి తగినంత ఉప్పుని వేసుకోండి. ఇప్పుడేను 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ వరకు తురిమిన బెల్లం వేసుకోండి. తర్వాత ఇందులోకి 1 కప్పు వరకు నీళ్లు పోసుకొని ఇదంతా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా మెత్తగా ఉండాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ అంతా కాసేపు పక్కన పెట్టేసుకోండి. అర కేజీ వంకాయల్ని తీసుకోండి. వంకాయలు అనేది ఫ్రెష్గా ఉండాలండి, అప్పుడే గుత్తి వంకాయ కర్రీ కూడా టేస్టీగా వస్తుంది. ఇలాగా వంకాయకున్న తొడిమ అనేది కొద్దిగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక మసాలాకు పెట్టుకునే విధంగా ఇలా 4 భాగాలుగా కట్ చేసుకోవాలి వంకాయని. ఇలా కట్ చేసుకున్న వంకాయలన్నింటినీ కూడా సాల్ట్ వాటర్లోకి వేసుకోవాలండి. వంకాయలు అనేది నల్లబడకుండా ఉంటాయి, టేస్ట్ కూడా మారకుండా ఉంటాయి. ఇలా అంతా కూడా క్లీన్ చేసుకోవాలి వంకాయలన్నింటినీ. ఇలా వంకాయలన్నింటినీ క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వంకాయలకు ఇలా మసాలా అన్నీ కూడా పెట్టుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా ఇలా 4 భాగాలుగా కట్ చేసుకున్నాం కదా వంకాయలను. ఇలా కట్ చేసుకున్న వంకాయలకన్నీ మసాలా పెట్టుకోవాలి. మొత్తం వంకాయలకు మసాలా పెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇదంతా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత 1 టీ స్పూన్ పోపు దినుసులు, 1 కప్పు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, 2 ఎండుమిర్చి, గుప్పడి కరివేపాకును వేసుకోండి. ఇలా వేసుకొని ఉల్లిపాయ ముక్కలన్నీ దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం మసాలా పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదండి, ఆ వంకాయలు అన్నీ కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకొని వంకాయలన్నింటినీ ఒక 5-10 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. వంకాయలు అనేది మాడకుండా స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఇలా అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకున్నాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అంతా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇది కూడా మిక్స్ చేస్తూ ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 2 నిమిషాల పాటు మగ్గించుకున్నాక తగినన్ని నీళ్లు పోసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని కర్రీ అనేది మెత్తగా అయ్యేంతవరకు ఉడికించుకుంటే టేస్టీ అయిన గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోతుంది. ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేయండి గుత్తి వంకాయ కర్రీని. గుత్తి వంకాయ కర్రీ చేసిన రోజు ఇంట్లో వాళ్ళందరూ ఒక ముద్ద ఎక్కువగానే తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరిందనేది నాకు కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక న్యూ రెసిపీతో మళ్ళీ మీ ముందుంటా. Thanks for watching.